ఇప్పుడు ఏఎస్ రెడ్డి గారు కలం కాగితం లేకుండా english నేర్చుకోవాలి అని అంటే జ్ఞాపక శక్తి కూడా చాలా ఉండాలి, ఎందుకంటే ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కాబట్టి.
ఎస్, అవును, ఎస్,
సో మీకు spoken englishలోనే కాకుండా జ్ఞాపక శక్తి పైన కూడా ఏదైనా గ్రిప్ ఉందా?
అవునండి. నేను అంటే పిల్లలకి spoken english నేర్పిస్తూ విరామ సమయంలో ఈ మెమరీ పవర్ అనే అంశం పైన కూడా నేను చాలా సాధన చేయడం జరిగింది. ఇప్పుడు తను అడిగారు, మెమరీ పవర్ పైన మీకేమైనా అంటే దానిపైన ఏమైనా గ్రిప్ ఉందా అని అడిగారు. మీరందరూ ఆశ్చర్యపోయే సంచలన వార్త చెప్పబోతున్నానండి మెమరీ పవర్ గురించి. మనం అప్పుడప్పుడు యూట్యూబ్లో the best doctor in India కానీ, the best teacher in India కానీ, లేకపోతే the best professor అని, the best scientist అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటాం. సో నేను కూడా మెమరీ పవర్లో ఎంత దూరం వెళ్ళానంటే మీరందరు నమ్మలేనంత దూరం వెళ్ళానండి. మీరు కనుక యూట్యూబ్లో the best memory talent show in the world అంటే the best memory talent show in Andhra, in Telangana, in North India, in South India, in India కాకుండా the best memory talent show in the world అని మీరు ఈ వాక్యాన్ని టైప్ చేస్తే మీరు నన్ను చూస్తారండి. మీరు ఆ షో కనుక చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. సో సమయం దొరికినప్పుడు నేను విద్యార్థులకి కూడా అంటే మెమరీ టిప్స్ పైన అవగాహన కలిగిస్తుంటాను. అంటే ఈ షో చేసినంత మాత్రాన, ఈ మెమరీ షో చేసినంత మాత్రాన నాకు మిగతా వారికంటే స్పెషల్గా బ్రెయిన్ ఉన్నట్లు కాదు. అంటే ఎవరైనా ఒక విద్యార్థి మెమరీ పవర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే ఇది ఏం టెక్నిక్ కాదు, ఇదేం మంత్రం కాదు, మాయ కాదండి. మనం దేన్నైతే చేస్తామో, ఏ పని అయితే చేస్తామో ఆ పనిని ప్రేమించాలి. Whatever you do, you should love that. అంటే అత్యంత ప్రేమతోటి, అంకితభావంతో ఏ పని అయితే చేస్తామో ఆ పనిలో ఎవరికైనా అద్భుతమైన అవగాహన కలుగుతుంది. సో ఈ క్రమంలో నేను కూడా మెమరీ పవర్ పైన చాలా సాధన చేసి చేసి నేను బ్రెయిన్ అలా చేసుకోగలిగాను. మీరు కూడా if you train your brain, your brain works like a computer. Some of you may get it out, how can our brain works like a computer? Even our brain, even the compu even the computer itself has been invented by human brain. So that's what our brain can work like a computer. If you train your brain, your brain also works like a computer.